The lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని చెప్పగా అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రియ దైవజనులారా, మీరందరూ కూడా గమనించాలి. ఈ వాగ్దానాన్ని దేవాతి దేవుడు మరి యాకోబుకి దేవుడు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవాతి దేవుడు యాకోబు ఒకానొక సందర్భంలో దేవుని యొక్క సముఖంలో మరి అరణ్య ప్రాంతంలో మరి ప్రార్థన చేయుచూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనని ఆలకించిన దేవుడు ఇటు వాగ్దానాన్ని దేవుడు యాకోబుకి దయచేశాడు. అనగా ఏకాంత ప్రార్థన ఎంతో శ్రేష్టమైనదిగా ఉంటున్నది. గనుక మనం మనతో దేవుడు మాట్లాడాలి అన్నా, దేవుడు మనతో మాట్లాడాలన్నా, మనము దేవునితో మాట్లాడాలి అన్నా ఏకాంత ప్రార్థన ఎంతో అవసరమై ఉంటున్నది. కనుక ఏకాంత ప్రార్థన ఏ వ్యక్తి అయితే ఎక్కువగా చేస్తారో ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడతారు. ఎందుకంటే మోషే ఏకాంతంగా సినాయి కొండకి వెళ్ళాడు కాబట్టి దేవుని యొక్క వాక్ మాటను వినగలిగాడు, స్వరాన్ని వినగలిగాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో భక్తులు ఏకాంత ప్రార్థన చేసిన వారందరూ కూడా దేవుని స్వరాన్ని వినగలిగారు. గనుక నీవు దేవుని స్వరాన్ని వినాలి అనుకుంటున్నావు కదా, అయితే నీకు ప్రార్థన ఎంతో అవసరమై ఉంటున్నది. నీవు ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, ఆనాడు యాకోబుతో దేవుడు ఎలాగ ప్రమాణపూర్వకంగా మరి వాగ్దానం చేశాడో, నిన్ను విడువను, నిన్ను ఎడబాయును, నీకు తోడై ఉండి మరలా ఈ స్థలానికి నిన్ను నడిపిస్తాను అని అని చెప్పిన రీతిగా నువ్వు ఎక్కడైతే పడిపోయావో అక్కడి నుంచి దేవుడు నిన్ను పైకి లేవనెత్తి నీ స్థితి పూర్వ వైభవం ఏదైతే ఉందో, ఎంత సంతోషకరమైనటువంటి, ఎంత దీవెనకరమైనటువంటి జీవితం నువ్వు జీవించావో, ఆ పూర్వ వైభవమైనటువంటి జీవితాన్ని దేవుడు నీకిచ్చి నిన్ను నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. గనుక ఇది గమనించి దేవుని యొక్క సముఖంలో ఉన్నటువంటి మీరందరూ కూడా మరి ఆ పూర్వ వైభవం, నాతో చేసిన వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని నువ్వు నెరవేర్చండి ప్రభువా అని చెప్పి దేవుని సముఖంలో ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన.
పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయమందు మీరు మాట్లాడిన రీతిగా స్తోత్రమునైనా. ఈ వాక్యమును బట్టి దేవా మా జీవితాలలో మరొక మారు మీరు బలపరిచారు, స్తోత్రాలు అని ఎవరైతే ప్రభువా ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి. అనారోగ్యం చేత ఉన్నవారికి ఆరోగ్యమును, ఆర్థిక ఇబ్బందులో ఉన్నవారికి విడుదలను, రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని కూడా నీ రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.